ఇప్పుడు డ్రాగన్ లో సప్లీస్ పూర్తవగానే మీరు ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తారు చూసారా గౌతమ్ మీనన్ గారి దగ్గర గుర్తుంది కదా చెప్పిన అర్థం కాదు సార్ సో ఇక్కడ ట్రైలర్ లో కూడా ఒక ఎక్స్ప్రెషన్ ఆనందానికి ఆశ్చర్యానికి మధ్య ఒక వెరైటీ ఎక్స్ప్రెషన్ ఇవి ఎక్కడి నుంచి వస్తాయి సార్ హౌ డూ యూ క్రియేట్ దీస్ బాడీ లాంగ్వేజ్ అండ్ ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్ ఫర్ ఫర్ క్యారెక్టర్ ఐ వాంట్ వన్ ఆల్ ఆఫ్ క్రేజీ ఐ జనరల్లీ క్రేజీ ఓన్లీ దేర్ ఇస్ నో దట్స్ వై దట్స్ వై మమ్ సమ్మ జోక్ కి సోన్నా వాట్ ఇస్ దిస్ ఓకే ఫైన్ వాట్ ఎవర్ డైరెక్టర్ ఆస్ వి ఆర్ గివింగ్ ఇట్ దట్స్ ఇట్ అక్కడ నుంచి వస్తుంది యా యా ఓకే ఇది యా ఇది ఎక్కడ ఒరిజినల్ గా వస్తున్న ఎక్స్‌ప్రెషన్స్ అనిపిస్తుంది నాకు ఇఫ్ ఐ డు ఇట్ ఇన్ ఒరిజినల్ నో వన్ విల్ టాక్ టు మీ దే విల్ గెట్ స్కేర్డ్ బట్ మిమ్మల్ని జస్ట్ మేమ్ చేస్తున్నాం ఎనీవేస్ థాంక్యూ సో మచ్